కాదు, బాగా కడిగేసి కూర్చోమని వాయిని కింద పడి పీసేస్తాడు. మొగ్గు మొచ్చిపెట్ట. నేను ఎంత కష్టపడి తుడిచింటా నాదే.
ఏళ్ళరా అట్లా కొట్టింది నిన్న?
నువ్వా నన్ను కష్టపడి తుడసమని ఎవరు తుడిచేది? నువ్వు మళ్ళీ కింద పడతావు నువ్వా? అంత పొగురా నీకు? అప్పుడు మేము తుడిచిన వాళ్ళు కష్టపడి సెంటు కొట్టిన వాళ్ళు పోతే పనినా?
అయితే ఇప్పుడు నేనే పడి చచ్చినానా?
నువ్వే పడిపిండేదా?
ఏయ్ నువ్వు అవసరంలో నువ్వు ఆడిపి కూర్చో.
ఆడా మళ్ళీ వచ్చి తింటావా?
ఏందిరా?
ఆడ పీ కూర్చోండి,
ఏయ్ పీ అంటే అది కాదు, వాళ్ళు మాత్రం అక్కడ వెళ్ళి కూర్చో నువ్వు.
ఈడ కింద కూర్చోళ్ళా?
కూర్చో. లే లే నువ్వా? ఏయ్ కూర్చో, మళ్ళీ కూర్చో. ఇట్లా చేస్తే ఏయ్ లేరా మా ఎవరికి రే అంటా నువ్వా?
మా కాలు నొప్పి పో.
లే ఇట్లా. అబ్బా వేసేసివా?
గ్యాస్ పోతుంది. బాగున్నమ్మా, నువ్వు బాగున్నావా? గుడ్లు కొడితే భలే మాట్లాడతాలే నేను.
అంతేలే.
ఏ పొట్టిదాయమ్మా పిల్ల గట్టిదాయమ్మా. ఇదే ఏమి లాంటి కట్టుకుంది.
ఏయ్ వాడే ఉండు.
నువ్వే కూర్చోప్పా.
ఏయ్ ఆడిపో నువ్వా?
అయ్యో అయ్యో గ్యాలు ఊపుదాము అని కూర్చో.
కొలువు
నువ్వు తీరుతా.
కొలువు శృంగారమయ్యున్నాడు, కొలువు శృంగారమయ్యున్నాడు. కొలువు కోటమున కొలువు కోటమున కొలువు కోటమున కూర్చున్నాడు. అది కూడా ధర్మము చేయుడు.
గాలి ఊపుతానులా?
చూసినావా? ఇంకా పెట్టం ఏంటి అట్లే?
ఏమో పో, నాకేం తెలదా.
వరి మహామంత్రి, ఇప్పుడు ఈ కొలువు తీరే సమయమున అతి శీఘ్రంగా నువ్వు అంతఃపురంకి వెళ్ళి మీ అమ్మని పిలుచుకురాపో.
అప్పారెడ్డి గారు సమయమందున వెళ్ళి మా నాయన మెట్టితో కొడతాడు.
ఏళ్ళరా?
నేనే మా అమ్మని పిలుచుకొచ్చేదే?
మీ అమ్మ అంటే మీ అమ్మ బోడి తిరుమలు కాదురా. నేనెవరు?
అప్ప
నా భార్య ఏం కావాలి?
అమ్మ ఇంటికాడుండే అమ్మా.
పిలుచుకురాపో.
పా, నేను పోయి పిలిస్తే అమ్మ నాకు వస్తుందా?
కొడక అది అట్లా అడుగు.
నా వెనకింటి వస్తుందని.
ఆడికి వెళ్ళి అప్ప పిలుస్తాను రామ్మ అని చెప్పు వస్తుంది.
అప్ప చిన్నాగిరెడ్డి పిలిచినాడు. నువ్వు నాకు నువ్వు నా వెనకింటి రాళ్ళంట పిలుచుకొని వస్తాను.
ఇప్పుడు అట్లా చెప్పకపోయినా వస్తుంది. ఇప్పుడు పో.
సరే అయితే పోయిస్తున్నానే.
తొందరగా వెళ్ళు.
పావు
ఏమిరా ఇప్పుడే వెళ్ళు, తొందరగా వెళ్ళు.
పోయిస్తున్నానే రెడ్డి.
నా కొడుకు పోబాయ్.
ఏం పుట్టగోసి నీకు భయపడేది? ఏం పల్లి కాడ మొక్కజొన్నలు పెట్టి 20,000 అప్పు చేసినాడు. సస్తా అన్నాడు వడ్డీ కట్టలేక. వాళ్ళ మామ ఫోన్ చేస్తాడు, ఎలా రే ఆ పంట ఇచ్చి పెట్టేసినావంటే మొక్కజొన్నలు అయింటాయి కదా, పచ్చి కర్రలు కోసుకొని పోయి అమ్మేసింది ఆ అమ్మాయి అప్ప ఇద్దరు. వీటికి వచ్చినాడు మాకు ధనం ఉండాలి దాన్ని వాయినాలు అట్లా పడిపోయా. ఇంక రాలే నా దెబ్బకు. యాడుందో ఏమో కొండమ్మ గాడమ్మో, నువ్వొక్కడుంటే నేనిక్కడుంటే ప్రాణం విలవిలా, నువ్విక్కడుండి నేనక్కడుంటే మౌనం గలగల, ఎందుకో ఏకాంత వేళ చెంతకే రానుంది నీలా, గాలిలో రాగాల మాల జంటగా తోడుంది నీలా, నీ ఊహలో కల ఊగింది ఊయల, ఆకాశవాణిలా పాడింది కోకిల, నువ్వక్కడుంటే నేనిక్కడుంటే ప్రాణం విలవిలా. సరిగమలే వర్ణాలుగా కలగలిసేనా, కంటి పరదాని బొమ్మగా కలలలికేనా, వర్ణమై వచ్చానా వర్ణమే పాడనా, జాన వెలుగులా జాన తెలుగులా, నిన్నలా వచ్చానా రేపులా మారానా, పూల మడుగులా మరి పాల జిలుగులా, ఇంత దూరాలను ఉన్నా ఎన్ని కోరికలు ఉన్నా, నువ్వేమన్నా నా ఊహల్లో నిన్నే చూస్తున్నా, నువ్వొక్కడుంటే నిన్నే పాపమ్మ ప్రాణం విలవిలా. అమ్మా కొండమ్మదేవి, అయ్యమ్మా అమ్మా బుద్ధి లేక నోరు తెరుచు కదా.
ఎవరు బాబు తలారి?
రా.
ఆయమ్మ కాదురా.
అప్ప లోపలేనా?
అర్థమా? చాలా వయసు.